పారు, కన్యగానే ఉండిపోతావా? అంత నిగ్రహం ఉన్నదానికి ప్రేమలు పెటాకులు ఎందుకే?
అమ్మా,
నీ కళ్ళు మూసుకుపోయాయిగా, చాలు, మా కళ్ళు కూడా ముయ్యాలనా?
కాదు, నేనే చెప్దాం అనుకున్నాను, కానీ నా దురదృష్టం అడ్డుపడి ముందే మీకు తెలిసింది.
ఎంతకు తెగించావే? సీతా సావిత్రిలాగా పతివ్రత అవుతావనుకున్నాను, వాళ్ళలాగా ఆదర్శవతి అవుతావనుకున్నాను, పార్వతి పేరు పెట్టుకున్నాను. నా ఆశలన్నీ నాశనం చేశావు.
నేనేం చేశానమ్మా? ప్రేమించిన వాడినే పెళ్లాడతానన్నాను, వాళ్ళు అదే చేశారు. సావిత్రి తను ప్రేమిస్తున్నది దరిద్రునని, అర్ధాయునని తెలిసి కూడా సత్యవంతున్నే వరించింది. తల్లిదండ్రులు కాదన్నా పార్వతీశ్వరుణ్ణే పెళ్లాడింది.
వాళ్ళు దేవతలు, మనం మానవులు.
కాదు, దానవులు. కనుకనే ప్రేమలున్న చోట పెళ్లిళ్ళుకో. కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో కాపురం చేయబోను.
ఏమన్నా
అవునన్న, అయితే వారితోనే పెళ్ళవుతుంది, లేదా?
ఏం చూశావు? సిగ్గు లేకపోతే
దాన్ని చంపేశారా ఏమిటి?
మళ్ళీ వాడి మాట ఎత్తావంటే ముక్కల కింద నరికేస్తాను.
పార్వతి, ఈ కొంపిల అల్లరి పాలు కావాల్సిందేనా? కన్న తల్లిని చెప్తున్నాను, నా మాట వినమ్మా, ఇక అతన్ని మర్చిపో.
అలాగేనమ్మా, మర్చిపోవటానికే ప్రయత్నిస్తాను. సాధ్యం కాకపోతే చచ్చైనా పోతాను.
పాలు చంపేస్తాను.
చంపండి నాన్న, మనసును చంపటం కంటే మనిషిని చంపటం చాలా తేలిక.
ప్రాణం పోతే మళ్ళీ రాదు, కానీ మనసు మార్చుకోవటం మన చేతుల్లో ఉంది.
అంత తేలిక కాదమ్మా, మనసే కాదు మనిషిని కూడా ఆయన దాన్ని. అమ్మా, ఇప్పుడు నేను మీ బిడ్డను మాత్రమే కాను, వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను.
ఏమన్నా ఏమన్నా
జానీ, జానీ, అయ్యో జానీ, జానీ,
నన్ను వదలండి, దీన్ని చంపేస్తాను. పుట్టినప్పుడే చచ్చిందనుకుంటాను, నాకు అసలు పుట్టనే లేదనుకుంటాను.
ఇంతవరకు నాకు బుద్ధి చెప్పావు, ఇప్పుడు నీ బుద్ధి ఏమైపోయింది?
ఇది కుక్క ముట్టినప్పుడు ఇంట్లో ఒక క్షణం కూడా ఉండటానికి వీల్లేదు.
కుక్క ముట్టినప్పుడు అవును, ఆ కుక్కగా వేద్దాం. నేను చెబుతాను.
మా తప్పుల్ని క్షమించి మమ్మల్ని ఆశీర్వదించండి అమ్మా.
ఏమని ఆశీర్వదించేది? ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది.
అమ్మా, నేనే పాపం చేయలేదమ్మా.
నీలాంటి బిడ్డని గని తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది.
పొట్టిదేనమ్మా, నేను తల్లిని కావటం లేదు. నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా. నిజమేనమ్మా, మీ పాదాల సాక్షిగా చెప్తున్నాను. పార్వతి, ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను, వారి భార్యను, వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను. దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు. అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది. నేను కాదనలేదు, కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా.
పార్వతి, అమ్మా, నిన్న అపార్థం చేసుకుని అవమానించాను. కన్న తల్లిలాగాక కటికి రాక్షసిలా ప్రవర్తించానమ్మా. ఏమండి?
మోసం, దగ, నా దగ్గర అబద్ధం చెప్పింది, నన్నే మోసం చేసింది, కన్న కూతురే నన్ను మోసం చేసింది. పోండి ఇక్కడి నుంచి.
అమ్మా, అమ్మా,
ఇంకా నిలబడతావే రా అన్నట్టుంటే నాన్నట నాన్న, ఛీ, సిగ్గు లేకపోతే సరే.
అమ్మా!
ఈమె నా భార్య పార్వతి, ప్రేమించి పెళ్లి చేసుకున్నాం.
అంటే ఇంట్లోంచి వెళ్ళగొట్టారనమాట.
అందుకే కదరా ఇలా వచ్చింది.
అలాగా. శాంతాదేవి గారు, మీరు ఇంకో ఆడవారు తోడొచ్చారు. ఇంకో కప్పు కాఫీ పెట్టండి. మన శంకరం భార్య. రండమ్మా చెల్లెమ్మ, కూర్చోండి.
సరేగా, నువ్వేం చేస్తున్నావురా?
నేనా స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరిగివానా?
అవును,
స్వరాజ్యం వచ్చాక సురాజ్యం సురాజ్యం అంటే తిరుగుతున్నాను.
అంటే మంచి రాజ్యం కోసం పాటుపడుతున్నాడు అన్నమాట.
<laughs> తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదుగా మరి.
Good good good.
నువ్వేం చేస్తున్నావురా?
నేనా ఇప్పుడు చేసింది ఇది. ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఏదైనా ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది.
ఇకనే మేము వెళ్ళమనేదాకా వెళ్ళడానికి వీలేదుగా.
అరే నేను చెప్పేది వినరా, మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళటానికి కాదు, ఇక్కడే ఉండిపోవడానికి. అవునా పార్వతి?
పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం, మంచి జంట.
ఏమండి, ఒకసారి ఇలా రండి.
ఇప్పుడే వస్తున్నానండి. చూసావా, ఒక్క క్షణం ఇక్కడ కూర్చోడం లేదు, వెంటనే పిలుపు. మేము ఒకరికొకరు విడిచిపెట్టి ఉండలేవురా.
ఓహో,
వస్తాను, ఇప్పుడే వస్తాను.
అనురాగమైన జంట, కాపురం అంటే అలా ఉండాలి. ఆ నేర్చుకో.
ఆయన గారు ఎక్కడదండి బీరకాయ పీచు ఏకంగా ఇంట్లోకి తీసుకొచ్చారు?
నేను చూసుకునేదండి, వాళ్ళే వచ్చేసారు.
వచ్చింది వాళ్ళేనండి, కానీ ఉండమంది మీరు. ఇంటికి ఇల్లాలని నేనుండగా ఉండమనడానికి మీరెవరు, ఉండడానికి వాళ్ళెవరు?
ఓహో, అదా మొదలపు. మీరే ఉండమనండి, రండి.
ఏమండాయ్, వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే మన ఇద్దరు పస్తులు ఉండాలి.
ఈ ఒక్క పూట ఉండనివ్వండి.
ఏమండి, ఇవి రేషన్ రోజులు, వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు.
మీరు అట్లా అంటే అట్లా చెప్పండి.
ఏమండి, అసలు మీరు ఇంట్లోకి ఏం తెచ్చి తగలబెడుతున్నారో కూడా చెప్పండి.
అదేమిటండి, నేను ఏం లోటు చేస్తున్నానండి?
ఇంకేం చేయాలండి, మన ఇద్దరికి పెళ్ళే ఐదు సంవత్సరాలైనా ఇంట్లో మన ఇద్దరు లింగు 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 మండం తప్ప ఒక పిల్ల పీచ.
శాంతదేవ్ గారు, మేము ఓడిపోయాం. ఒక్క ఉపన్యాసంతో వందల వేలు జన్న నాకెట్టేస్తాను, కానీ మీ నోరు కట్టేయలేకపోయాను. పోనీ వాళ్ళకు ఒక గుక్కడి కాఫీ ఇప్పించండి
మీరు నాకేమి చెప్పక్కర్లేదు.
ప్లీజ్.